టాలీవుడ్లో యంగ్ హీరోలందరూ తమదైన యాక్టింగ్ స్కిల్స్తో మెప్పిస్తూ ముందుకు సాగుతున్నారు. అందులో కొందరైతే విశేషమైన గుర్తింపుతో మరింత క్రేజ్ సంపాదించుకుంటున్నారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారనేది తెలిసిందే. ఇటీవల ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు భారీ హిట్లు అందుకుంటున్నాయి. స్టార్ బాయ్ siddhu jonnalagadda టాలీవుడ్లో మంచి గుర్తింపు పొందారు. చాలా తక్కువ సమయంలోనే సెన్సేషన్ అయిన సిద్ధు ఇప్పుడు టిల్లు స్క్వేర్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. దీనికి ఆరంభంలోనే పాజిటివ్ టాక్ రావడంతో రెస్పాన్స్ కూడా భారీ స్థాయిలో లభించింది. కలెక్షన్లు పోటెత్తుతున్నాయి. మరి టిల్లు స్క్వేర్ ఆరో రోజు ఎంత వసూళ్లు చేసింది, ఏడో రోజు ఈ సినిమా వసూళ్లు ఎలా ఉండనున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. siddhu jonnalagadda హీరోగా మల్లిక్ రామ్ రూపొందించిన సినిమానే టిల్లు స్క్వేర్. అనుపమ హీరోయిన్గా నటించిన ఈ మూవీని ఫార్చ్యూన్ ఫోర్ సినిమా, సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. శ్రీచరణ్ పాకాల, రామ్ మిరియాల ఈ మూవీకి సాంగ్స్, అలాగే తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు. ప్రిన్స్ మురళీధర్ కీలక పాత్రలో నటించారు. టిల్లు స్క్వేర్ మూవీకి టీజర్, ట్రైలర్ అదరగొట్టాయి. అంతేకాదు dj tillu కూడా గతంలో ఎంత హిట్ అయిందో తెలిసిందే. ఆ తర్వాత వస్తున్న సీక్వెల్ సినిమా కావడంతో మరింత హైప్ పెంచేసింది ఈ సినిమా. దానికి అనుగుణంగా బిజినెస్ కూడా బాగా జరిగింది. నైజాం ఎనిమిది కోట్లు, సీడెడ్ మూడు కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు కలిపి పదకొండు కోట్ల మేర బిజినెస్ అయింది. మొత్తంగా తెలుగులో ఇరవై రెండు కోట్లకు అమ్ముడైంది. Karnataka plus rest of India రెండు కోట్లకు, ఓవర్సీస్ మూడు కోట్లకు కలిపి మొత్తం ఇరవై ఏడు కోట్ల బిజినెస్ అయింది. క్రేజీ కామెడీతో రూపొందించిన టిల్లు స్క్వేర్ మూవీ శుక్రవారమే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో డీసెంట్ టాక్ సంపాదించుకుంది. ప్రేక్షకుల నుంచి స్పందన కూడా అదే రేంజ్లో లభించింది. హిట్ మూవీకి సీక్వెల్గా వచ్చిన టిల్లు స్క్వేర్ మూవీకి తెలుగు రాష్ట్రాల్లో తొలి రోజు మంచి రెస్పాన్స్ వచ్చింది. తొలి రోజు ఇరవై మూడున్నర కోట్ల పైనే తీసుకువచ్చింది. నార్త్ అమెరికాలో అయితే ఇప్పటి వరకు రెండు పాయింట్ రెండు మిలియన్ డాలర్ల వసూళ్లు వచ్చాయి. ఇది ఒక కొత్త రికార్డు అనే చెప్పాలి. ఈ ఏడాది రెండవ అత్యధిక ఓపెనింగ్ సాధించిన మూవీగా రికార్డు నమోదు చేసింది. తొలి రోజు ఇరవై మూడు కోట్లు తీసుకువస్తే రెండో రోజు ఇరవై రెండు కోట్ల రూపాయలు, మూడో రోజు ఇరవై మూడు కోట్ల రూపాయలు, నాలుగో రోజు పది కోట్ల రూపాయలు, ఐదో రోజు ఏడు కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఆరో రోజు ఆరు కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. మొత్తం ఆరు రోజులకి కలిపి తొంభై ఒక్క కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఇక ఏడో రోజు ఈ రోజు సినిమాకి మరో నాలుగు నుంచి ఐదు కోట్ల మధ్య వసూళ్లు రావచ్చంటున్నారు అనలిస్టులు. దీంతో తొంభై ఐదు కోట్ల రూపాయల వసూళ్ల మార్కు చేరుకోవచ్చు. ఈ వారం వరకు ఈ సినిమాకి వసూళ్లకు తిరుగులేదనే టాక్ అయితే వినిపిస్తోంది. ఆక్యుపెన్సీ వైజ్ నలభై రెండు శాతం కనిపిస్తోంది ఇప్పటికీ కూడా నైజాంలో.